హాయ్ అండి, welcome to Keerthi's pickle. ఈ వీడియో ఒక parcel రిటర్న్ వచ్చిందనమాట కస్టమర్ దగ్గర నుంచో కొరియర్ దగ్గర నుంచో అయితే క్లారిటీ అయితే లేదు. చూడండి, ఇది వచ్చేసి pickle, chicken pickle with bone నేను పంపించాను. పంపించిన ఫిఫ్టీన్ డేస్కి నాకు రిటర్న్ వచ్చిందండి. ఈ రోజు వచ్చింది. చూస్తే బాక్స్ చూస్తే లోపల ఏం లేదు, ఓన్లీ ఖాళీ, చాలా తేలిగ్గా ఉంది. అర కేజీ పికిల్ ఇంత ఖాళీగా ఉందంటే నమ్మలేం కదా. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి చూద్దాము ఇందులో ఏముందనేది. ఓకే, బాక్స్ అయితే చాలా ఖాళీగా ఉందండి. మీషోలో రిటర్న్స్ ఎక్కువ, ఫేక్ కస్టమర్లు, అంత ఫేక్ లాగుంది. ఇది కొరియర్ వాళ్ళు చేసిందా లేకపోతే కస్టమర్ రిటర్న్ పంపించాడా అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓ ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం లేదు. కవర్ కూడా ఎంత తెలివిగా చూసారా. ఇది బబుల్ ర్యాపర్ పెట్టాను, ఇది కూడా ఇలా కట్ చేసి చిందర వందరగా ఇదిగోండి, ఇది కూడా కట్ చేసి పంపించేశారు. అది ఏంటో అర్థం కాలేదు ఇది మాత్రము. ఎవరైనా ఇలా సెల్లర్స్ మోసపోయి ఉంటే ప్లీజ్ మీరు కూడా వీడియోస్ తీసి సబ్మిట్ చేయండి. నేను మీషో వాళ్ళకి కూడా నేను టికెట్ రేస్ చేశాను ఇలా వచ్చిందని చెప్పేసి. వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చేసి చెప్తాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే please like, share and follow me. Thank you.